మనం అందరూ ఉన్నాం. ఇప్పుడు మనం ప్రభుని ఏం అడగాలి? నీవే అయితే ప్రభువా మాకు కూడా సెలవు, మేము కూడా సముద్రం మీద నడుస్తాం. మన విశ్వాసం ఉన్నప్పుడు దేవుడు కార్యాలు చేస్తాడు. విశ్వాసం అంటే ఏం చేస్తాడు దేవుడు? కార్యాలు చేస్తాడు. కాబట్టి సరే ప్రభు ఏమన్నాడు? నడువు, నీ విశ్వాసం అంటే నడువు అన్నాడు. అనగానే పేతురు ఆ పడవలో నుంచి దిగాడు. దిగి సముద్రం మీద కాలు పెట్టగానే మునగటల్లా. అది వంద దూరంలో ప్రభు ఉన్నాడు, మన గేట్ అంత దూరంలో నడుచుకుంటా వస్తున్నాడు, నడుచుకుంటా వస్తున్నాడు, నడుచుకుంటా వస్తున్నాడు. చాలా సంతోషం. అరే నేను కూడా ప్రభులాగే నడుస్తున్నానే, ఎంత ధైర్యం చూడండి. కాబట్టి మనము ఆ యొక్క పాటలు కూడా మనం చూస్తూ ఉంటాం. మొదటి వచనంలో నా జీ నా జీవిత యాత్రలో ఎన్నో తుఫానులు, నా జీవిత యాత్రలో ఎన్నో తుఫానులు, అయినా నా యేసు నా పక్షమై ఉండగా, అయినా నా యేసు నా పక్షమై ఉండగా, తుఫాను నడచి కెరటాల నాపి, తుఫాను నడచి కెరటాల నాపి నడిపించు నా యేసయ్యా, నా విశ్వాస యాత్ర కొనసాగుచున్నది. చూడండి, ప్రభు ఎప్పుడైతే సముద్రం మీద నడుచుకుంటా వస్తున్నాడో తుఫాను ఏమైపోతుంది, ప్రశాంతమైన వాతావరణము అక్కడ ఏర్పడతా ఉన్నది. చూడు, నడుచుకుంటా వస్తున్నాడు పేతురు గారు కూడా. వస్తా ఉంటే కొంచెం దూరం వచ్చిన తర్వాత దూరంగా ఆ తుఫాను ఆ యొక్క పెనుగాలు వీస్తూ ఉన్నాయి కదా, ప్రభు వైపు చూస్తున్నటువంటి పేతురు గారు తన విశ్వాసాన్ని ఇప్పుడు ప్రభు వైపు లేదు, ఎటు చూస్తున్నాడు? గాలి తుఫాను వైపు చూస్తున్నాడు. అక్కడెక్కడో గాలి తుఫాను వీస్తా ఉన్నది, అటువైపు చూసి వెంటనే తన విశ్వాసాన్ని కోల్పోతా ఉన్నాడు. ఇప్పుడేమవుతున్నది? మన వాక్యం చూడగానే నీళ్ళ మీద నడిచి నీ యొద్దకు వచ్చిన నా సెలవుమని ఆయనతో అనెను. ఆయన రమ్మనగానే పేతురు దోణి దిగి యేసు వద్దకు వెళ్ళుటకు నీళ్ల మీద నడిచను గాని గాలిని చూచి భయపడ్డాడు. దేని చూసి భయపడ్డాడు? గాలిని చూసి భయపడ్డాడు.
ప్రభు ఏం చెప్తున్నాడు? మీరు ధైర్యం తెచ్చుకోమన్నాడు. ఈయనేమో భయపడుతున్నాడు. ఎందుకు భయపడుతున్నాడు? కారణం ఏంటి? ప్రభువుని చూస్తున్నాడు. ఇప్పుడు ఎటువైపు చూస్తున్నాడు? గాలిని చూస్తున్నాడు. గాలిని చూసి ఇప్పుడు భయం వచ్చింది, ధైర్యము లేదు. ప్రభు నీకు వాగ్దానం ఇచ్చాడు కదా, నిన్ను విడువను ఎడబాయను, నిబ్బరం కలిగి ధైర్యముగా ఉండమన్నాడు ప్రభు. ఈయనేమో అప్పుడు దాకా యేసు వైపు చూశాడు, విశ్వాసాన్ని కొనసాగించాడు. ఇప్పుడు ఎటు చూస్తున్నాడు? తుఫాను వైపు చూస్తున్నాడు. ఎప్పుడైతే తుఫాను వైపు చూస్తున్నాడో ఆయనకి ఏమొచ్చింది? భయం వచ్చింది. నీవు నేను కూడా ప్రభు వైపు చూసినప్పుడు మనలో భయం అనేది ఉండదు, ధైర్యం ఉంటున్నది. ఏముంటుందమ్మా? ధైర్యం ఉంటున్నది. కాబట్టి మన విశ్వాసంతో ప్రభు వైపు మనము చూడాలి. ఏమంటున్నాడు? గాలిని చూసి భయపడి సముద్రంలో మునిగిపోతున్నాడు. ఇప్పుడు సముద్రంలో మునిగిపోతుంటే అప్పుడు యేసయ్య వదిలిపెడతాడా? నిన్ను విడువను ఎడబాయని వాగ్దానం ఉంది కదా, తల్లైనా తండ్రైనా మరచునేమో కానీ నేను నిన్ను మరువనన్నాడు. కాబట్టి ప్రభువా రక్షించు ప్రభువా, రక్షించు ప్రభువా, రక్షించు ప్రభువా అంటే ప్రభు వదిలిపెట్టాడా పేతురు గారిని? వదిలిపెట్టలేదు. చేయి పట్టుకొని అలాగా వెంటనే యేసు చెయ్యి చాపి అతన్ని పట్టుకొని, అల్ప విశ్వాసి ఎందుకు సందేహపడితివి? అనుమానం, అవిశ్వాసం. ఏంటది? అవిశ్వాసం. కాబట్టి నువ్వు జీవితంలో ఏదైనా విజయం సాధించాలంటే, జీవితంలో ఫలభరితమైన జీవితం నువ్వు కలిగి ఉండాలంటే విశ్వాసం స్థిరంగా ఉండాలి. విశ్వాసం ఎలా ఉండాలమ్మా? స్థిరంగా ఉండాలి. ఆ ఏమంటున్నాడు? అల్ప విశ్వాసి, ఎందుకు సందేహపడ్డావు? ఎందుకు అనుమానపడ్డావు? నా మీద నువ్వు విశ్వాసం ఉంచావు కదా, నువ్వు ఇక్కడి నుంచి నీ పడవలో దిగి అంత దూరం నడిచినంత వరకు కూడా నువ్వు మునిగిపోయావా? మునిగిపోలేదు. ఎలా?